హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఏ విధంగా టమాటా ధరలు పడాయనేది చూద్దామండి. ఈరోజు 19 ఆగస్టు 2024. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక థర్డ్ రకం క్వాలిటీలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 250 దాకా తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీలు. సెకండ్ రకం క్వాలిటీలు 250 నుంచి ప్రారంభమై 400, 450, 500 దాకా తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీలు. ఫస్ట్ క్వాలిటీలు టాప్ అండ్ టాప్ మంచి క్వాలిటీలు చూస్తే కనుక 500 నుంచి ప్రారంభమై 550, 60, 70, 80, 90, 600, 610, 20, 30, 40, 50, 60, 70, 80, 680, 700 రూపాయలు అనేది ఒక రెండు లాట్లు మాత్రం పడేది. మిగతా యావరేజ్గా చూస్తే కనుక 600 నుంచి 650, 70, 700 దాకా అనేది అన్ని లాట్లకు పడుతున్న రేట్లండి. ఇదండి ఇన్ఫర్మేషన్ ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ప్రారంభపు ధర 100 రూపాయల నుంచి ప్రారంభమై 750 దాకా లేదండి ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో 22 కిలోల బాక్సు.